దామరచర్ల మండల కేంద్రంలో ఉన్న పద్మావతి ఏసీ థియేటర్లో నటుడు రాకింగ్ రాకేష్ నటించిన కేసీఆర్ కేశవచంద్ర రమావత్ సినిమా రెండు రోజుల క్రితం విడుదలైంది. ఇట్టి సినిమాను సోమవారం ఈ థియేటర్లో మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లమోతు భాస్కర్రావు ప్రారంభించి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దామరచర్ల మండల కేంద్రంలో ఉన్న పద్మావతి ఏసీ థియేటర్లలో నటుడు రాకింగ్ రాకేష్ నటించిన కేసీఆర్ కేశవచంద్ర రమావత్ సినిమా రెండు రోజుల క్రితం విడుదలైంది. ఇటీ సినిమాను సోమవారం ఈ థియేటర్లలో మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లమోతు భాస్కర్ రావు ప్రారంభించి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ సినిమా గత పది సంవత్సరాలలో కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఇందులో అనేక అంశాలు ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఇది అందరూ చూడదగ్గ సినిమా, దీనిని ఆదరించవలసిందిగా భాస్కర్ రావు కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కేసీఆర్ అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
వర్ధిల్లాలి భాస్కర్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాస్కర్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాస్కర్ రావు గారి నాయకత్వం. జై కేసీఆర్.
దామరచర్ల మండలంలో పద్మావతి థియేటర్లో అన్న దామరచర్ల మండల కమిటీ అందరు కలిసి ఈ రోజు సినిమా రిలీజ్ చేయడం జరిగింది. ఒక రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది దాకా తీసుకొచ్చి ఈ రోజు ఈ సినిమా రిలీజ్ చేసి భాస్కర్ రావు గారు మొదటి నుంచి కూడా సినిమా ఆఖరి క్షణం వరకు కూడా అయిపోయిన తర్వాత బయటికి పోయి మధ్యలో పోకుండా కూడా ఇంత క్షుణ్ణంగా చూసి వెళ్ళిపోవడం జరిగింది. ముందుగా ఈ దామరచర్ల మండల నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ సినిమా ఇక్కడ వేసి ఈ నాయకులకు అందరికీ కేసీఆర్ గారు చేసిన పథకాలు ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్లు చూపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఒక నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ఓడిపోయిన ఎమ్మెల్యే కానీ గెలిచిన ఎమ్మెల్యే కానీ ఈ సినిమా ప్రతి థియేటర్లలో వేసి జనాలకు అసలు కేసీఆర్ గారు ఏం చేసిర్రు అనేది చూపించాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు దామరచర్ల పద్మావతి థియేటర్ల గౌరవ ఎమ్మెల్యే భాస్కరరావు గారి సారథ్యంలో trs బీఆర్ఎస్ నాయకులందరూ, దామరచర్ల మండలానికి చెందిన వాళ్ళందరూ కూడా వచ్చి కేసీఆర్ సినిమా చూడటం జరిగింది. కేసీఆర్ గారు చేసిన పథకాలు ఆనాడు ఏం చేసిండు, ఈనాడు ఏం చేసిండు అనే ఉద్దేశంతో ఒక గిరిజన సాంప్రదాయం ప్రకారంగా సినిమా తీయటం జరిగింది. మా గిరిజనులను కూడా ఎంతో సంతోషకరమైన సినిమా సినిమా బాగున్నది కాబట్టి ఒక రెండు వందల యాభై మందితో సినిమా చూడటం భాస్కరరావు గారు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడటం జరిగింది. ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, డిసిఎంఎస్ చైర్మన్, రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షుడు అందరు రావటం జరిగింది. ఈ సినిమాను ఇంటర్వెల్లో కూడా బయటికి పోకుండా క్షుణ్ణంగా గిరిజనుల సాంప్రదాయం ప్రకారంగా ఇది బాగుందని ఉద్దేశంతో అందరూ కూడా బాగుందన్నారు.
సినిమా బాగా ఓపిక.